నిజామాబాద్ జిల్లాలో డిచ్పల్లి మండలం ఘన్పూర్ గ్రామం జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి తరలివస్తున్న పట్టభద్రులు, ఉపాధ్యాయులు, గట్టి భద్రత ఏర్పాటు చేసిన పోలీసులు, పోలింగ్ ప్రక్రియ సరళిని పర్యవేక్షిస్తున్న అధికారులు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ 4 గంటల వరకు కొనసాగనుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాలో మధ్యాహ్నం 2 గంటల సమయానికి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి 49.93%, ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి 66.22% పోలింగ్ నమోదైందని అధికారులు తెలిపారు. నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గంలోని మండలాలలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. డిచ్పల్లి మండలంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు మొత్తం 821, పోలైన ఓట్లు పురుషులు 417, మహిళలు 266, మొత్తం పోలైన ఓట్లు 683, 83%. కాగా దర్పల్లి మండలంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు మొత్తం 468, పోలైన ఓట్లు 404, 82%. మోపాల్ మండలంలో పట్టభద్రులు 642 మందికి గాను 528 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు, 82%. అదేవిధంగా ఇక సిరికొండ మండలంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం ఓట్లు 715 కాగా పోలైన ఓట్లు 558, 78%. ఇందల్వాయి మండలంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు మొత్తం 328కి గాను పోలైన ఓట్లు 282, 86%. ఇక జక్రన్పల్లి మండలంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం ఓట్లు 838 కాగా పోలైన ఓట్లు 623, 74%. ఇక నిజామాబాద్ రూరల్ మండలంలో పిఎస్ 128 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం ఓట్లు 372, పోలైన ఓట్లు 285, 76%. పిఎస్ 129 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం ఓట్లు 938కి గాను పోలైన ఓట్లు 730, 78%. మొత్తానికి చూసుకున్నట్లయితే రూరల్ నియోజకవర్గంలో 78 నుంచి 80% పోలింగ్ జరిగింది.